Friends, కొత్త సంవత్సరం అనగానే తెలుగువారికి గుర్తుకొచ్చేది ugadi పండుగ. ugadi అనేది కొత్తదనం. ugadi పండుగ అనగానే గుర్తొచ్చేది ugadipacchadi. ugadipacchadi అనగానే ఇంటి దగ్గర ఆడవాళ్ళు చేస్తారు. ఆడవాళ్ళే కాదు, మనం కూడా చేయొచ్చు. చాలా సింపుల్ అండి అది చేయడం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఎలా చేయాలి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు మాత్రం ఇప్పుడు నేను తీసుకొస్తాను. అవి ఏంటి అనేది చూద్దాం పదండి. ఉగాది పచ్చడికి కావాల్సింది షడ్రుచులు, అందులో ముఖ్యంగా పులుపు. పులుపు అనగానే చింతకాయ. ఇప్పుడు అదే చింత చెట్టు దగ్గర ఉన్నాం మనం, ఆ కాయ తెంపుకుందాం. చింత చెట్టుకు ఫుల్ కాయలు కాసింది. మంచి చింతకాయ తెంపుదాం మనం. ఏది తెంపుదాం? ఒకటి పెద్ద పెద్ద తెంపుదాం. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, నోట్లో లాలాజలం వచ్చేసింది. ఈ కాయ తెంపుదాం. ఇదే ఈ చింతకాయని తెంపే ఇంత పెద్దగా ఉంది. సరిపోతాయి ఇవి. చూడండి, ఉన్నదో కానుగు చెట్ల నీడ. మామిడి చెట్టుకి ఎన్ని కాయలు చూడండి. ఇక్కడ ఒక చెట్టు దొరికింది. ఈ చెట్టుకు అబ్బబ్బబ్బ బోలెడు కాయలు. అబ్బాబ్బా, ugadi అనగానే మామిడికాయ మనకు గుర్తొచ్చేది. మామిడికాయ అనగానే ugadi. సో పచ్చడిలోకి మనకు కావాల్సింది మామిడికాయ. ఈ చెట్టుకు చాలా మామిడికాయని మనం మామిడి చెట్టు దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఒకటి తీసుకుందాం. ఆహా, చూస్తుంటే ఎంత బాగుంది. ఇది కనుక కట్ చేసుకొని పచ్చళ్ళు వేసుకొని తింటే ఆ పులుపు గుర్తు చేసుకుంటూనే నోట్లో లాలాజలం ఊరుతుంది. ఒకటైతే తెంపాను, ఒకటి సరిపోగా సేఫ్ సైడ్గా ఇంకొకటి కూడా తెంపుకుందాం. యా! అరే అమ్మా, అందట్లేదబ్బా. చూడండి ఎంత బాగున్నాయి మామిడికాయలు. పట్నంలో అయితే ఫుల్గా పైసలు పెట్టి కొనుక్కోవాలి, మా చెట్టుకే ఫ్రీగా కోసుకున్నాను. ఎన్ని కావాలంటే అన్ని కోసుకోవచ్చు. ugadi పచ్చళ్ళలోకి కావాల్సింది ముఖ్యంగా చేదు. ఇప్పుడు ఆ వేప చెట్టు దగ్గర ఉన్న మనం చేదు కోసం వేప పూతను కూడా తెంపుకుందాం. బా, ఇంత పూతుంది. హైదరాబాద్లో మొన్న మార్కెట్కి వెళ్ళి కొనాలంటే బాబోయ్, ఆ పైసలే పైసలు, ఇచ్చేది బుత్తంత పూత. ఇది చూడు, మనకి ఎంత కావాలంటే అంత. అందుకే ఊరికొచ్చినాం ugadi చేసుకోవడానికి.
ఇగో ఈ మెయిన్ ఇదే పూత చూడండి. పచ్చళ్ళలోకి మనకు కావాల్సింది పువ్వు. సో ఈ ఆకుతోటి మనకు పని లేదు కాబట్టి ఈ పువ్వును మనం తీసుకుందాం. ఈ పువ్వే మనకు ముఖ్యం ugadi పచ్చళ్ళలోకి. సో ఇది తెంపేసుకొని సరిపోతుంది. ఇంకా అంటే చూసారు కదండి ఎంత బాగుంది పువ్వు, చేదుగా బాగుంటుంది ఇది. ఎర్రని ఎండలో చల్లని చెట్టు కింద మంచం రెడీ చేశాను. ugadi పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ తెచ్చుకున్నా. బెల్లం, మామిడికాయ, ఉప్పు, చింతపండు, కారం, వేప పువ్వు. సో అవన్నీ కలపడానికి ఒక కొత్త కుండ కూడా తీసుకొచ్చాను. ఇప్పుడు ugadi పచ్చడి తయారు చేస్తా. ముందుగా మామిడికాయలను చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. లేత మామిడికాయలు ఇలా అయితే ఎంత బాగుందో చూడటానికి కూడా చాలా బాగున్నాయి. ముదురుగా ఉంటే కూడా బాగుండదు పచ్చళ్ళలోకి, లేత మామిడికాయలు అయితేనే బాగుంటాయి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చలో ఇవి కంప్లీట్ అయిపోయినాయి. బెల్లంను కూడా మొత్తం తరిగితే, బెల్లాన్ని తరిగేస్తే దీని పని అయిపోతుంది. బెల్లంను గడ్డలు గడ్డలు ఉంది కదా, దీన్ని తురుముకుంటే పచ్చళ్ళకి వేసేటప్పుడు తొందరగా కరిగిపోతుంది, అందుకనే దీన్ని తురిమేసాను. నెక్స్ట్ చింతపండు, చింతకాయలు తీసుకొచ్చాం కదా, వాటి పొట్టు తీసేసి నేను రెడీగా చేసి పెట్టుకున్నాను ఇక్కడ. ఇప్పుడు కుండలోకి పచ్చడి కోసం వాటర్ని తీసుకుందాం.
సరిపోయే వాటర్, సగం వాటర్ తీసుకున్నాము ఇందులోకి. సరిపోని నీళ్ళు తీసుకున్న తర్వాత ఈ చింతపండుని వాటర్లోకి వేసుకొని దాన్ని కలుపుదాం. చింతపండు పిసకడం అయితే అయిపోయింది. పిసికిన తర్వాత ఆ గుజ్జును తీసివేసేసి పడేద్దాం. ఇలా పడేసిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనం బెల్లం తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులోనే ఉంటే మళ్ళీ తాగేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా pacchadi, అందుకే ఇది మొత్తం తీసేసేయాలి. అయిపోయింది. ఇప్పుడు బెల్లం ఇందులో వేసేసుకున్న తర్వాత దాన్ని కూడా ఒక్కసారి కలిపేసుకుంటే బెల్లాన్ని కూడా ఈ పచ్చళ్ళలోకి తీసుకున్న కరిగిపోయింది. ఇది కూడా
నీకు రావట్లే అంటే నువ్వు కొన్నేలే.
అయిపోయింది. బెల్లం కూడా కరిగిపోయింది. కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు, ఈ మామిడి ముక్కలు కూడా మొత్తం ఇందులోకి వేసేసుకొని ఆహా, చూస్తుంటూనే నోట్లో లాలాజలం ఊరిపోతుంది ఉగాది pacchadi అంటే. సో ఇప్పుడు మనం కారం, నేను కొంచెం కారం పొడి కూడా తీసుకుంటున్నాను ఇందులోకి. కారం కావాలి కదా, మరీ ఎక్కువ తీసుకోవట్లేదు, ఎండాకాలం కదా, మళ్ళీ ఎక్కడో ప్రాబ్లం అయిపోతుంది. ఎండాకాలం కదా, మరీ ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఉప్పు కూడా, ఈ ఉప్పు కూడా మనకు అంటే దానికి టేస్ట్ తగ్గట్టుగా మనం తీసుకున్నటువంటి వాటర్కు సరిపోను ఉప్పు తీసుకొని ఉప్పు కూడా వేసుకున్నాము సరిపడు. దీని తర్వాత వేప పువ్వు కూడా ఇందులోకి తీసేసుకుంటే అయిపోయింది. వేప పువ్వు కూడా తీసేసుకున్నాము. వేప పువ్వు తీసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తాన్ని టోటల్గా కలుపుకుంటే
మా జగ్గేమో ఉగాదికి ఇంటికి రా మామ అన్నాడు. ఇంటి దగ్గరికి వెళ్తేనేమో ఇంటికాడ లేడు, తోట దగ్గరికి వెళ్ళినని చెప్పిర్రు. ఈ జగ్గు ఏడున్నాడు? తోట దగ్గరికి అయితే వచ్చిన. జగ్గు, ఓ జగ్గు, ఏడున్నావు జగ్గు?
ఉగాది పచ్చడి రెడీ, చూస్తారా? ఉగాది పచ్చడి రెడీ అయింది.
జగ్గు, ఓ జగ్గు, ఓ ఈడున్నావా నువ్వు?
అరే నువ్వు ఇడికి ఎట్లా వచ్చినావు భయ్?
అరే ఇంటికాడికి రా మామ అన్నావు కదా ఉగాది పండక్కి, ఇంటికాడికి పోయినా. ఇంటికాడ పోతే అమ్మ చెప్పింది తోటకాడికి వెళ్ళిండు జగన్ అని అన్నది.
అయితే నువ్వు వచ్చేసరికి రెడీ చేసి పెడదామని చెప్పేసి నీకు ఇంటికి రమ్మని చెప్పినా. నేను తోటలో నీకోసం ఉగాది పచ్చడి రెడీ చేసి పెట్టాను. 6 రుచులు, షడ్రుచులు.
ఓకే, యాక్చువల్లీ నేను ఇంటికి రా మామ ఉగాది అనుకుంటే ఏదో ఉంటుంది అనుకున్నా. ఓహో, నువ్వు ఉగాది పచ్చడి తినిపిద్దామని నన్ను పిలిచినావా?
మామూలుగా ఇంటికి పిలిపించి ఉగాది పచ్చడిని చేసి తాగిపిస్తారు.
అవునా?
కానీ ఎప్పుడైనా ఎవరైనా నిన్ను తోటకి పిలిచి ఉగాది పచ్చడి చేసి తాగిపించారా?
అంటే నువ్వు ఉగాది పచ్చడి అనేటప్పటికి తోటలో కాన్సెప్ట్ పెట్టినావు.
ఎస్.
ఉగాది పండగ ఇంటికి రా మామ అంటే ఇంటికాడికి పోయినా, ఇంటికాడికి పోతే నువ్వు తోటకు వచ్చినా అన్నావు. నేనేమో ఇంటికాడ మంచి మంచి పిండి వంటలు వండి పెట్టినవేమో మంచిగా ఒక పట్టు పడదాం అనుకొచ్చిన. తోటకాడికి వచ్చేటప్పుడు ఏంది నీ సెటప్, ఏంది నువ్వేంది, మంచము చెట్టు నీడ, ఆహా.
అయితే వెరైటీగా ఎప్పుడు ఇంటి దగ్గర చేస్తాం కదా, ఈసారి నీకు వెరైటీగా చూపించాలని చెప్పేసి మన తోటలో చెట్లు ఉన్నాయి కదా, వేప చెట్టు, చింత చెట్టు, మామిడి చెట్టు, ఈ చెట్ల నుంచి కాయలు తీసుకొని వచ్చి నీకోసం నేను రెడీగా ఉగాది పచ్చడిని తయారు చేసి ఉంచాను.
ఓకే. ఓకే. ఓహో,
సో ఇప్పుడు నేను నీకు ఇది చూపిస్తాను, ఒక్కసారి టేస్ట్ చేయి.
ఉగాది పచ్చడి తయారు చేసినావా?
ఒక్కసారి ఇది పట్టుకో. ఆహా, చూస్తుంటే ఎలా అనిపిస్తుంది? నోరు ఊరుతుందా? సో ఇది నీకోసం స్పెషల్.
యాక్చువల్లీ ఆడోళ్ళు కదా చేయాల్సింది ఉగాది పచ్చడి.
ఎప్పటికీ వాళ్ళే చేస్తారువే, మనం కూడా చేయాలి కదా.
ఓకే,
నీకోసం స్పెషల్గా పిలిచిందే. నిన్ను హైదరాబాద్ నుంచి ఎందుకు ఇంత దూరం పిలిచాను నిన్ను? ఒక వెరైటీ, ఒక స్పెషల్. ఒక తోటలో ఎప్పుడైనా ఉగాది పచ్చడి తీసుకున్నావా?
అంటే వాతావరణం అయితే సూపర్గా ఉంది. యాప చెట్టు కింద మంచం వేసి మంచిగా మామిడికాయలు, అసలు యాప పూత, అరే రే రే కొత్త కాపు కదా, చాలా బాగుంది. మామిడికాయలు గిడికాయలు మధ్యలో కూర్చోబెట్టినామంటే ఇదైతే బాగుంది.
సో ఇది నీకోసం స్పెషల్గా చేశాను, నువ్వు ఒక్కసారి టేస్ట్ చేసి ఎలా ఉంది చెప్పాలి.
నేను అనుకున్నా ఉగాదికి ఇంటికి రా మామ అంటే మంచిగా పిండి వంటలు, శకనాలు, బొబ్బట్లు గిట్లా చేస్తారేమో అని అనుకున్నా.
ఆహా, అవన్నీ తర్వాత ఉంటుంది.
కానీ ఓకే, ఫస్ట్ అయితే ఓ చేసి ఇట్లా కొట్టాలనా?
ఇప్పుడైతే ఇది చూడు, బట్ ఒక్కసారి టేస్ట్. చలో, ఇలా కూడా కొట్టుకోవచ్చు. చలో రైట్.
ఉగాది పచ్చడి చేసి కొడతారా?
అరే మనం కొట్టుకుంటున్నాం కదా.
అంతే అంటావా? సో ఉగాది పచ్చడి అయితే మంచిగా ఫ్రెష్ మామిడికాయ కట్ చేసి చేసినావు.
ఓకే.
ఏమేమి వేసినావు ఇందులో?
చెప్పులు ఏమేమి ఉన్నాయో చెప్పు, నువ్వు చెప్పగలుగుతావా?
మామిడికాయ వేసినావు, వేప పూత కనిపిస్తుంది, ఇంకేం వేసినావు?
ఓకే ఓకే, ఇంక టేస్ట్ చేసి చెప్పు.
టేస్ట్ చేసి చెప్పాలనా? సో వా, ఇవి 6 రుచులా?
Yes correct. ఏమేమి ఉన్నాయో చెప్పగలుగుతావా?
మళ్ళీ ఒకసారి తాగి చెప్తా, కంపల్సరీ చెప్తా 100%.
ఓకే,
తీయగా అనిపిస్తుంది, బెల్లం వేసినావు,
ఒకటి. ఓకే
పులుపు తగులుతుంది, చింతకాయ వేసినావు,
ఓకే రైట్.
చేదు తగులుతుంది, వేప పువ్వు వేసినావు,
ఓకే
అక్కడక్కడ కొంచెం ఉప్పు తగులుతుంది, ఉప్పు వేసినావు, ఇంకొంచెం కారం కారంగా అనిపిస్తుంది, కారం పొడి వేసినావు.
రైట్
ఇక కొత్త పంట అనుకొని మామిడికాయ వేసినావు, మామిడికాయలు అయితే మీద మీదనే కనబడుతున్నాయి.
రైట్ కరెక్ట్.
ఇవన్నీ కలిపినావా?
చెడ్రు, దీన్ని ఏమంటారు? చెడ్ రుచులు.
షడ్ రుచులు, ఈ 6 రుచులు అంటే ఈ ఉగాది పండగ కొత్త సంవత్సరం కదా, ఇవి 6 రుచులు కలుపుతారా ఇందులో?
ఎస్ ఎస్. మన జీవితం కూడా సుఖ దుఃఖాలు ఎలానో, సో ఇన్ని రుచులతో పాటు అంటే కష్టాలు సుఖాలు ఇవన్నీ ఎలా కలిసి ఉంటాయో ఇవన్నీ కలిస్తేనే ఒక జీవితం లాగా ఈ ఉగాది నుంచి స్టార్ట్ చేస్తాం మళ్ళీ కొత్త సంవత్సరం, తెలుగు సంవత్సరం అంటారు కదా, సో అదే ఇది.
ఓకే, కొత్త సంవత్సరం. యాక్చువల్లీ హ్యాపీ new year అనేది అది కాదు, అది మనది కాదు,
అది మనది కాదు, ఏదో ఫార్మాలిటీస్ కోసం చెప్పుకుంటాం కానీ యాక్చువల్గా తెలుగు సంవత్సరం అనేది ఉగాది నుంచి స్టార్ట్ అవుతుంది.
అంతే. హ్యాపీ new ఇయర్కి బీర్లు పొంగిస్తారు, ఉగాదికి
ఈ ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి చేసి కొడతారు.
ఎస్,
వా సూపర్ జగ్, అసలు మామూలుగా లేదు. కానీ 100% చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసిండు, ఆడోళ్ళు చేస్తారు అనుకున్నా, మావాడు చేసిండు, చాలా బాగా చేసిండు. ఎనీవే JMTV subscribers అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.